ఈ సీజన్లో పసిఫిక్ మహాసముద్రంలో తూర్పు ఆసియా దేశాలకు సమీపంలో ఏర్పడే తీవ్రమైన చక్రవాత తుఫాన్లను టైఫూన్లు అంటారు. ప్రస్తుతం ఫిలిప్పైన్స్ దీవులకు సమీపంలో ఏర్పడిన Ragasa టైఫూన్ తూర్పు ఆసియాలోని Hong Kong, Korea, China, Vietnam దేశాలపైన ప్రభావం చూపనున్నది. ప్రధానంగా హాంకాంగ్లో రెండు వందల కిలోమీటర్లకు పైగా వేగంతో గాలులు వీసే అవకాశం ఉన్నది. సాధారణంగా సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో పసిఫిక్ మహాసముద్రంలో ఏర్పడే ఈ టైఫూన్లు తూర్పు ఆసియా దేశాలపై తీవ్రమైన ప్రభావాన్ని చూపుతాయి. ఇవి తదనంతరం బంగాళాఖాతంలోనికి ప్రవేశించి అల్పపీడనాలుగా మారి వాయుగుండాలుగా బలపడి భారతదేశ తూర్పు తీరంపై తీవ్రమైన ప్రభావాన్ని చూపుతాయి. ప్రస్తుతం ఉత్తర బంగాళాఖాతంలో ఒక తీవ్రమైన అల్పపీడనం ఏర్పడుతున్నది. ఇది వాయుగుండంగా మారి ప్రధానంగా తూర్పు తీరంలోని ఉత్తర ప్రాంతంపై, అంటే ఒరిస్సా, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాలపై ఎక్కువ ప్రభావం చూపే అవకాశం ఉన్నది. ప్రస్తుతం పసిఫిక్ మహాసముద్రంలోని ఈ తీవ్రమైన టైఫూన్ ప్రభావం ఎక్కువగా Philippines, Hong Kong, Korea, China దక్షిణ ప్రాంతము, వియత్నాం మొదలైన దేశాలపైన ఎక్కువగా ఉంటుంది.